అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ప్రధానంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, అమరావతి నిర్మాణానికి పునః సంకల్పం, నేడు రాజధాని పనులు ప్రారంభించనున్న ప్రధాని నరేంద్ర మోడీ, ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపం, అభివృద్ధి పనులకు శ్రీకారం. ప్రజల ఆకాంక్షల ప్రతిరూపం, అభివృద్ధి పనులకు శ్రీకారం. రాజధాని పునర్నిర్మాణ వేడుకకు సిద్ధమైన సభా ప్రాంగణం. ఈరోజు పెద్ద ఎత్తున అమరావతిలో రాజధాని పనుల పునఃప్రారంభానికి సన్నాహాలు చేశారు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మధ్యాహ్నం 3 గంటలకి అమరావతిలో అడుగుపెట్టనున్నారు. 3 గంటల నుంచి జరిగే కార్యక్రమంలో దాదాపు 50,000 కోట్లకు అభివృద్ధి పనులకు అక్కడ నేరుగాను కొన్ని వర్చువల్గాను శంకుస్థాపన చేసేటటువంటి అవకాశం ఉంది. జగన్ ప్రభుత్వం రాజధాని పనులను నిలిపివేసి భౌతికంగా చేసిన నష్టం కంటే అమరావతి బ్రాండ్ ఇమేజ్ను, పెట్టుబడిదారుల నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీయడం ద్వారా చేసిన నష్టం చాలా తీవ్రమైనది. అంటే జగన్మోహన్ రెడ్డి గత ముఖ్యమంత్రి రాజధాని పనులు వేసి పనులు ఆపేసి నష్టం చేయటం ఒక ఎత్తు అయితే, దానికంటే కూడా అమరావతి బ్రాండ్ ఇమేజ్ని పూర్తిగా దెబ్బతీసి పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టేందుకు భయపడే విధంగా చేయటం ద్వారా వాళ్ళ నమ్మకాన్ని, విశ్వాసాన్ని దెబ్బతీయడం ద్వారా చేసిన నష్టం అనేది చాలా తీవ్రమైంది, పూడ్చలేనిది అని విశ్లేషకులు చెప్పడం కూడా జరిగింది. ఆలోచనతో వస్తే చాలు పరిశ్రమ పెట్టుకోవచ్చు. ప్లగ్ అండ్ ప్లే విధానంలో మౌలిక సదుపాయాల కల్పన, ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయడమే లక్ష్యం. 175 నియోజకవర్గాల్లో పరిశ్రమల ఏర్పాటుకు వీలుగా ఎంఎస్ఎంఈలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నారంపేటలో సీఎం చంద్రబాబు. నారంపేటలో నిన్న ఆత్మకూరు నియోజకవర్గం నారంపేటలో ఉన్నటువంటి పౌరశ్రామిక రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ ఏర్పరిచినటువంటి పారిశ్రామిక పార్కును ప్రారంభోత్సవం చేయటం జరిగింది. మీరు ఆలోచనతో వస్తే చాలు పరిశ్రమను పెట్టుకోవచ్చు. ప్లగ్ అండ్ ప్లే విధానంలో మౌలిక సదుపాయాలను కల్పిస్తాం. ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయడమే మా లక్ష్యం. 175 నియోజకవర్గాల్లో 175 ఎంఎస్ఈఎం పార్కులను ఏర్పాటు చేస్తాం అని చెప్పడం కూడా జరిగింది. ఆడ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా P4 విధానంలో ఎన్నికైనటువంటి కొన్ని కుటుంబాలతో కూడా మాట్లాడి వాళ్ళని మార్గదర్శులతో కూడా మాట్లాడించడం జరిగింది. ఉపాధి శ్రామికులకు ప్రమాద పరిహారం పెంపు. మృతి చెందిన, తీవ్ర అంగవైకల్యానికి గురైన 2 లక్షల సాయం. మృతుల కుటుంబాలకు కేంద్ర బీమా పథకాల కింద మరో 2 లక్షలు. ఉపాధి శ్రామికుల ఆత్మీయ కలయిక సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటన. ఉపాధి హామీలో పాల్గొనేటటువంటి శ్రామికులకు ప్రమాద పరిహారం అనేది పెంచడం జరిగింది. ఈ సంఘటనలో మృతి చెందిన, తీవ్ర అంగవైకల్యానికి గురైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 2 లక్షల సాయం అందజేస్తాం. మృతుల కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వ బీమా పథకాల ద్వారా మరో 2 లక్షల సాయం కూడా వస్తుంది అని చెప్పి ఈ ఉపాధి శ్రామికుల ఆత్మీయ కలయికలో నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. రేపటి నుంచి గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు ట్యాబ్ల ద్వారా ప్రశ్నాపత్రాల అందజేత. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1 పరీక్షలు శనివారం నుంచి నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగింది. క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదా కోల్పోతారు. ఎస్సీ ఎస్టీ చట్టం కింద వారు రక్షణ పొందలేరు. హైకోర్టు కీలక తీర్పు. ఓ పాస్టర్ ఫిర్యాదుతో నమోదైనటువంటి కేసు కొట్టివేత. రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళు క్రిస్టియన్ మతంలోకి చేరిన రోజే వాళ్ళకు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ హోదాను కోల్పోతారు. మీరు క్రైస్తవంలోకి మారిన తర్వాత ఈ ఎస్సీ ఎస్టీ చట్టం ద్వారా ఎటువంటి రక్షణ పొందలేరు. వాటిల్లో వచ్చినటువంటి లబ్ధిని కూడా పొందేటటువంటి హక్కు లేదు అని చెప్పి కోర్టు స్పష్టం చేయటం జరిగింది. భారత్లో సృష్టిద్దాం, జగతిగా అందిద్దాం. ప్రపంచ వినోద కేంద్రంగా ఇండియా. తొలి వేవ్స్ సదస్సులో ప్రధాని మోడీ హాజరైన సినీ వాణిజ్య రంగ ప్రముఖులు. మనుషుల జీవితాల్లో సాంకేతికత రాను రాను మరింత కీలక పాత్ర పోషిస్తుంది. సృజనాత్మక రంగంలో ఉన్నవారు కరుణామయమైన భవిష్యత్తు నిర్మాణం దిశగా కృషి చేయాలి. సంగీతం, నృత్యం, కథారచన వంటి కళారూపాలు ఇందుకు దోహదపడాలి. మనిషి రోబోలా మారకూడదు. మానవ సమాజ సున్నితత్వాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. అన్ని ప్రపంచంలోనే భారత్ని నెంబర్ 1 వినోద కేంద్రంగా తయారు చేయాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆకాంక్షించడం జరిగింది. రాజ్ కసిరెడ్డి ప్రధాన అనుచరుడు దిలీప్ అరెస్ట్. విదేశాలకు పారిపోతుండగా చెన్నై విమానాశ్రయంలో పట్టివేత. డిస్టలరీలకు మద్యం సరఫరా కంపెనీల నుంచి ముడుపుల వసూలులో చాలా కీలకంగా వ్యవహరించారు. గతంలోనే ఆయనపై లుకౌట్ సర్క్యులర్. నేడు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్న సిట్.
మరొక వికెట్ పడింది మద్యం కుంభకోణంలో. రాజ్ కసిరెడ్డికి ప్రధాన అనుచరుడు, డబ్బు పంపిణీలలో, డబ్బు తరలింపులో కీలకంగా వ్యవహరించినటువంటి దిలీప్ ని నిన్న చెన్నై విమానాశ్రయంలో అరెస్టు చేయడం జరిగింది. అతను చెన్నై విమానాశ్రయం నుంచి విదేశాలకు పారిపోయేందుకు సమాయత్తమవుతుండగా గతంలో ఆయనపై లుకౌట్ సర్క్యులర్ ఆల్రెడీ జారీ చేసింది. కాబట్టి వెంటనే విజయవాడ సిట్ బృందం చెన్నై పోయి ఎయిర్పోర్ట్లో అతన్ని అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసి విజయవాడ తరలించి నేడు ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టేటటువంటి అవకాశం కూడా ఉంది. దీంతో మద్యం కుంభకోణంలో మరింత బిగుసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇది తాడేపల్లి సెగ ఎక్కువగా తగిలేటటువంటి అవకాశం కూడా ఉంది. సిట్ కస్టడీకి రాజ్ కసిరెడ్డి నేటి నుంచి 8వ తేదీ వరకు వారం రోజుల పాటు విచారణ ఆదేశాలు ఇచ్చిన ఏసీబీ న్యాయస్థానం. ఇటీవల కాలంలో కస్టడీకి అంటే రిమాండ్ పొందిన తర్వాత, రిమాండ్ అయిన తర్వాత ఒక పోలీస్ కస్టడీకి ఎక్కువ రోజులు ఇచ్చినటువంటి వ్యక్తి రాజ్ కసిరెడ్డి. అంటే దాదాపు వారం, ఎవరైనా 2 రోజులు 3 రోజులు ఇచ్చేది, కానీ పోలీస్ సిట్ కస్టడీకి దాదాపు వారం రోజుల పాటు ఇవ్వటం జరిగింది రాజ్ కసిరెడ్డిని. అంటే కేసు తీవ్రత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. 30 ప్రశ్నలు 7 గంటలు విచారణకు సహకరించిన విడదల రజని మరిది గోపి బుకాయించే రీతిలో సమాధానాలు. వదిన చెబితేనే చేశాను అని కూడా చెప్పినట్టు తెలుస్తున్నది. ఈ విడదల గోపి అనే అతను స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించినటువంటి కేసులో మా వదిన చెప్పినట్టే చేశాను, వదిన ఫోన్ చేయమంటే చేశాను, కానీ మేము అతన్ని బెదిరించలేదు, బెదిరించింది జాషువా, విజిలెన్స్ అధికారి జాషువా మాత్రమే, మేము ఎటువంటి బెదిరింపులకి పాల్పడలేదు అని చెప్పినట్టు తెలుస్తుంది. చందనోత్సవం అయితే పిల్లర్లు లేకుండా గోడ నిలబడిపోతుందా? ఎవరు చెబితే గోడ కట్టారు? ఇంజనీరింగ్ అధికారులు గుత్తేదారును ప్రశ్నించిన త్రిసభ్య కమిటీ. సింహాచలంలో జరిగినటువంటి ఈ ఘోరమైన సంఘటనల గురించి ప్రభుత్వం ఒక కమిటీ వేయటం జరిగింది, త్రిసభ్య కమిటీ. ఈ త్రిసభ్య కమిటీ అక్కడ పర్యటించి చందనోత్సవం జరుగుతున్నప్పటికీ కూడా హడావుడిగా గోడ ఎందుకు కట్టారు, పిల్లలు లేకుండా ఎలా గోడ నిలబడుతుంది, ఇంత భారీ ఎత్తున జనాభా వచ్చేటటువంటి ప్రదేశంలో నామకే వాస్తిగా గోడ కడితే ఉండుతుందా, అది ఎవరు చెబితే కట్టారు అని చెప్పి ఇంజనీరింగ్ అధికారుల్ని, గుత్తేదారిని సిటీ కమిటీ, త్రిసభ్య కమిటీ ప్రశ్నించినట్టు తెలుస్తున్నది. అదేవిధంగా సడలని ఉద్రిక్తత. భారత్ పాక్ మంత్రులతో మాట్లాడిన అమెరికా. సంయమనం పాటించాలని హితవు. వాఘా సరిహద్దు పూర్తిగా మూసివేత. పాక్ సైనిక విమానాలకు నావిగేషన్ సిగ్నల్స్ నిలిపివేత. ఏడో రోజు కాల్పులు జరిపిన దాయాది సైనికులు. ఓ పక్క భారత్ దాడి చేస్తుందన్న భయపడుతూ ఉంటారు, టెన్షన్లో ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ సరిహద్దుల మిటి కాల్పులు మాత్రం ఆపరు. నిన్న అమెరికా భారత్ పాక్ మంత్రులతో మాట్లాడినట్టు తెలుస్తున్నది. సంయమనం పాటించాలని ఇరు దేశాలకు సూచించడం కూడా జరిగింది. వాఘా సరిహద్దు అనేది పూర్తిగా మూసివేశారు. పాక్ సైనిక విమానాలకి మన భారత్ గగనతలంలోని సిగ్నల్స్ను పూర్తిగా నిలిపివేయడం కూడా జరిగింది. నిన్న ఏడో రోజు కూడా దాయాది కాల్పులు పాల్పడ్డట్టు తెలుస్తుంది. దాన్ని భారత్ తీవ్రంగా తిప్పికొట్టడం కూడా జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.